హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు సండే స్పెషల్ అండి, మిర్చి బజ్జీ అండి. చూసారండి, ఇవి ఒక ఐదు ఇవి ఒక ఐదు పచ్చిమిరపకాయలండి. అలాగేనండి అందులోకి వాము, శనగపిండి, లైట్గా ఉప్పు అండి కలిపి ఈ విధంగా పెట్టుకోవాలండి. ముందుగా పెట్టుకున్న తర్వాత అండి, ఇదిగోండి ఒక రెండు స్పూన్లు శనగపిండి అండి, లైట్గా బియ్యపిండి అండి, ఇంత కొంచెం వేస్తే సరిపోతుందండి. కొంచెం ఇంత ఇంత బియ్యపిండి వేస్తే సరిపోతుంది. అలాగే ఉప్పు, కొంచెం తినే సోడానండి. చూసారానండి, నూనె పెట్టుకున్నాను ఈ విధంగా, నూనె కాగుతోంది. ఈలోపు ఈ పిండి కలిపే విధానం చూపిస్తానండి. చూసారు కదండి, ఉండలు లేకుండా ఈ మాదిరిగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఈ మాదిరిగా. ఇప్పుడు మనం ఈ మిర్చి అండి ఇలా ముంచుకుంటే చూడండి, దీన్ని ఇలా అంటుకోవాలండి చక్కగా. చూడండి, మనం దగ్గరగా పెట్టుకుంటేనండి వేసుకోవడానికి బాగుంటుంది. ఇలా చూసారు కదండి. ఇవండి ఒక్కసారి వేసుకున్న తర్వాత మళ్ళా తీసి ముంచుకుని వేసుకుంటేనండి లావుగా వస్తాయి చక్క. ఇలా వేగినప్పుడు అండి మళ్ళీ తీసేసేయాలండి. తీసేసి మనం రెండోసారి మళ్ళా ముంచి వేసుకుంటేనండి అసలు చాలా బాగుంటాయండి. ఇదిగోండి రెండోసారి నేను చూపిస్తున్నా. ఎందుకంటే మొదట మనకి సరిగ్గా పిండి పట్టినా పట్టకపోయినానండి ఇలా చేసుకోండి, బజ్జీలు బయట వాటికి లాగా వస్తాయండి. చూడండి, ఇలా వేసుకోండి. మళ్ళీ ఫస్ట్ లైట్గా వేయండి, తర్వాత రెండోసారి బాగా మందంగా వస్తాయి. అప్పుడు ఎప్పుడైనా మీరు ఇలా చేసుకుని చూడండి ఎంత బాగుంటాయో బజ్జీలు అసలు. మీకు తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. అందే అలాగే ఇందులో ఆనియన్స్, నిమ్మకాయ పిండుకుని వేసుకుంటేనండి చాలా బాగుంటాయండి. ఎందులో అయినా నంచుకోవచ్చు, విడిగా అయినా తినేయచ్చు.
చూసారు కదండి, అసలు బయట వచ్చినట్టు వస్తాయండి ఇలా వేసుకుంటే కనుక. ఎంత బాగున్నాయో క్రిస్పీగా అసలు. చూడండి, మీకు కూడా తినాలనిపిస్తుంటే నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. కరకరలాడుతూ ఉంటాయండి బజ్జీ, చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మిర్చి బజ్జీ అండి. బయట బండిల దగ్గర వేసినట్టు వేసానండి. చూడండి ఎంత బాగా వేసాను. అలాగేనండి ఇంకొక చిన్న పని చేస్తున్నానండి. ఏంటంటేనండి, మాకు తెలిసిన ఆవిడ నేతి బీరకాయ తెచ్చిపెట్టిందండి. నేతి బీరకాయ బజ్జీలు అంటేనండి మా వారికి చాలా ఇష్టం అండి. పాపం ఎప్పుడు కార్తీక మాసంలో ఎవరన్నా నేతి బీరకాయ ఇస్తే బజ్జీలు చేయవే అని అడిగేవారు ఆయన. పిల్లలకు కూడా ఇష్టమేనండి, మా పిల్లలకి మా వారికి అందరికీ ఇష్టమే. అలాగేనండి ఈ లాస్ట్లో కొంచెం పిండి మిగిలింది కదండి మనం బజ్జీలు వేసుకోగా పచ్చిమిరపకాయ బజ్జీలు. అలాగేనండి చిన్న ముక్క కట్ చేసుకునండి. చూసారా, ఇలా రౌండ్గా చేసుకున్నా. ఇలా మనం వేస్ట్ చేసుకోక్కర్లేదండి, పిండి కాస్త ఉంటే కనుక చక్కగా ఇలా ముంచేసండి. చూడండి, ఇలా చేసుకుని మనం ఇలా మొత్తం పెట్టుకుని వేసుకుంటేనండి ఈ బజ్జీలు అన్నంలోకి చాలా బాగుంటాయండి. ఎప్పుడు వేస్ట్ చేసుకోకండి, కాస్త పిండి ఉందనుకోండి ఉల్లిపాయ తరిగి పకోడీలు వేసుకోండి, అలా చేసుకోండి. చూసారు కదండి, ఇవి కూడా చక్కగా ఎంత బాగా వచ్చినాయో అసలు చాలా బాగుంటాయండి నేతి బీరకాయ బజ్జీ. ఈసారి ఎప్పుడన్నా మీకు దొరికితే కనుక వేసుకోండి. అలాగేనండి ఒక్క అప్పడం వేయించుకుంటున్నానండి అన్నంలోకి. పప్పు వండుకున్నానండి, అందుకని ఒక్క అప్పడం వేయించుకుంటున్నాను. ఇవండి పెసరప్పడాలండి, చాలా బాగుంటాయండి ఇవి పెసరప్పడాలు. చూసారు కదండి, ఇవాళ సండే స్పెషల్ వైట్ రైస్ అండి. అలాగే మిర్చి బజ్జీ, నేతి బీరకాయ బజ్జీ, చుక్కకూర పప్పు, అప్పడాలు. చూశారు కదండి, నేను ఈ విధంగా చేసుకున్నానండి. అలాగే మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి. మీ అందరికీ ధన్యవాదాలు.